ఆరాధ్య శత్రువైన ఆవిడైతే పాపను తీసుకొని అక్కడికి రమ్మంటుంది. ఎందుకమ్మా పాపని ఇక్కడికి తీసుకురమ్మన్నారు అని చెప్పి ఆ ఆశ్రమంలో ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఈ మల్లిక ఉన్నంత వరకు ఆ ఆరాధ్యకి ఏమీ కాదు. ఆ ఆరాధ్య చనిపోవాలి అంటే ఈ మల్లిక దూరం అవ్వాలి. ఈ మల్లికని నేను తీసుకుని వెళ్ళి ఎక్కడికైనా విసిరేస్తాను, ఎక్కడైనా ఒగ్గేసి వచ్చేస్తాను అని చెప్పి అంటుంది. అది విని ఆశ్రమంలో ఉన్న ఆవిడైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఎందుకమ్మా అలా చేయకండి అమ్మా పసిబిడ్డ అని చెప్పి అంటుంది. ఏ నువ్వు నాకు చెప్పేదేంటి అని చెప్పి తనైతే మల్లికని తీసుకొని ఎక్కడికైనా వదిలేసి వచ్చేయడానికి మల్లికని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే అలా కారులో వస్తూ ఉంటుంది. కారులో గుడికి వస్తూ ఉండగా ఆరాధ్య అయితే వస్తూ వస్తూ తనైతే వచ్చాక దిగుతూ ఉంటుంది. అలా దిగుతూ ఉండగా ఇంతలో మాలిని అక్కడే ఉంటుంది. అక్కడే ఉండి తనైతే బొమ్మను పట్టుకొని ఆడుతూ ఉంటుంది. అలా ఆడుతూ ఉండగా కారులో దిగుతున్న ఆరాధ్యనైతే చూస్తుంది. ఏంటి మళ్ళీ మళ్ళీ అంటూ తనైతే తన చేతిలో ఉన్న బొమ్మను వదిలేసి మళ్ళీ మళ్ళీ అంటూ ఆరాధ్య దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అలా ఆరాధ్య దిగి అక్కడికి నడుచుకుని వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా ఇంతలో మాలిని మళ్ళీని చూసి మళ్ళీ మళ్ళీ అంటూ పరిగెత్తుకుంటూ ఆరాధ్య దగ్గరకు వెళ్తుంది. ఇక మాలిని రావటంతో ఎవరు ఈ పిచ్చి అమ్మాయి నన్ను మళ్ళీ అంటుంది ఏంటి అని చెప్పి ఆరాధ్య అంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.